ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నమస్కారం. ప్రజలారా, ఎన్నికల వాతావరణం వచ్చేసింది. రేపు మే 13వ తారీఖుని ఓట్లు. మీ ఓటు మీ భవిష్యత్తు మీ చేతిలోనే. మీ వేలు కంటిన సిర మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. తెలుసుకోండి. సంక్షేమం సంక్షేమం అంటూ YSRCP ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సంక్షోభంలో నెట్టేసింది. తినే కందిపప్పు దగ్గర నుంచి, ఆయిల్ దగ్గర నుంచి, ఉప్పు, కప్పు, పప్పు, అప్పు, తొడుక్కునే చెప్పు కూడా రేట్లు పెరిగిపోయి అప్పు ముట్టలేని పరిస్థితిలో రాష్ట్రం ముప్పుల పాలైంది. మనకి అప్పుల తిప్పలు తప్పవు. అందుచేత తెలుసుకోండి, అభివృద్ధి ప్రదాత, రాష్ట్రానికి ఆదాయం సృష్టించగలిగినటువంటి మహానేత చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఓటేయండి. రాష్ట్ర భవిష్యత్తుని కాపాడండి. మీ అందరి శ్రేయోభిలాషి అమ్మ ప్రసాద్.